Welcome to A9TV. ప్రపంచవ్యాప్తంగా నేడు సాంకేతిక రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా నేటి యువత వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని దామచర్ల ఆంజనేయులు పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన రీజనల్ పాలిటెక్ ఫెస్ట్ 2024 కార్యక్రమాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి, AP maritime board chairman Damacharla Satyanarayana, నగర మేయర్ గంగాడ సుజాతలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ రీజనల్ పాలిటెక్ ఫెస్ట్ 2024 కార్యక్రమం సందర్భంగా విద్యార్థులు సృజనాత్మకతతో ఆలోచనకు అనుగుణంగా వివిధ ప్రాజెక్టులను ఆచరణ రూపంలోకి తీసుకోవడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. జిల్లాలో విద్యారంగానికి ఈ కళాశాల స్థాపనకు మాజీ మంత్రి కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు కృషి ఎనలేనిదన్నారు. నేడు ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ లేని రంగం లేదని, నేడు సాంకేతిక రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రతి ప్రభుత్వ శాఖకు సాంకేతికతను జోడించాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన అన్నారు. నేడు వ్యవసాయ రంగంలో కూడా సాంకేతికతను అభివృద్ధి పరిచి డ్రోన్ల సహాయంతో పురుగు మందులను వాడటం, వరదలు, తుఫాను సమయంలో పంట నష్టం వివరాలను సేకరించడం వంటి కార్యక్రమాలను చేపడుతున్నట్లు మంత్రి తెలిపారు. AP maritime board chairman Damacharla Satyanarayana మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మంచి వాతావరణంలో కార్పొరేట్ విద్యకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో చదువుకునే విద్యార్థులకు అవసరమైన నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజన సదుపాయాలు, వసతులు, మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నట్లు మంత్రి తెలిపారు.
మళ్ళీ ఎప్పుడైతే గ్యాస్ లేదనుకుంటున్నారో, గ్యాస్ లేనప్పుడు మళ్ళీ టర్న్ ఆఫ్ అయిపోతుంది. అదే టర్న్ ఆన్ అవుతుంది. ప్రివెంటివ్ కోసం గ్లాస్.
सामने देख चल।
కింద.
చీరాల్లో కన్స్ట్రక్షన్ 14, 19లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చారు. అది సగం వరకు పనులు అయిపోయింది. ఒకసారి విజిట్ చేయండి. మీ ఆలోచనని ఆ రిఫ్లెక్షన్ కూడా ఉంటుంది. కొంచెం చీరవాడ లాస్ట్ 5 ఇయర్స్ ఆగిపోయింది. నేను మళ్ళీ కంప్లీట్ చేస్తాను. లేదంటే విజయవాడ.
సౌండ్ వస్తుంది.
శివ వెనక్కుంది శివ.
వంట వెనకంటే జరుగు, అది సౌండ్ వస్తుంది. మనమే.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద బుద్ధి వినాశాయ దీపజ్యోతి.
Sir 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 చేయండి సార్.
Hearty welcome to the inauguration of Tech Fest. Sir, ఎవరి సంవత్సరం సంవత్సరం కూడా మనకి ఈ డిసెంబర్ లో రీజనల్ పాలిటెక్నిక్ మన దగ్గర మనం చేస్తున్నాం. దీనికి సుమారుగా display చేస్తాం. It is available for all the polytechnic అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా రెండు కోర్సులు లేవు. మనం మన దామచర్ల సత్య గారు అందరి విద్యార్థులకు కూడా ఒక మంచి అవకాశం అనేది దొరుకుతుందని భావిస్తున్నాను.
Thank you, sir. Now, I would like to invite
ఎంతమందికి మంచి ప్లేస్మెంట్ ఇవ్వగలం, మంచి ట్రైనింగ్ ఇవ్వగలం, మంచి స్కిల్ ఇవ్వగలం.
మీరు రావాలి, ఇంటికి రావాలి సార్. మీరు రండి సార్ కొంచెం. Okay, next sir, మీరు రండి సార్ కొంచెం. Okay, next.
శుభాశీస్సులు తెలియజేస్తాము. చాలా సంతోషం. మీరందరూ కూడా చాలా సృజనాత్మకతతో మీ ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు చాలా ఐడియాస్ ఉన్నాయి. ప్రదర్శన పెట్టడం, మీలో ఉన్న ఆలోచనలకి ఒక ఆచరణ రూపం తీసుకురావడాన్ని చాలా సంతోషించిన విషయం తెలియజేస్తాం. విద్య కోసం చూసుకుంటే ఈ కాలేజీ ఉన్న మొట్టమొదటిసారి దామచర్ల ఆయన గారు ఈ కాలేజీ మొదలు పెట్టడం, మెయిన్ రోడ్ లో ఆ గోడౌన్స్ లో ముందు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ రోజు నిలుస్తున్న పక్కన ఆ గోడౌన్స్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత విశాలమైన ప్రాంగణం కూడా ఆ రోజు పెద్ద మంత్రి గారు దామచర్ల గారి కృషి మర్చిపోలేని విషయం. లాస్ట్ టైం 14-19లో ఈ బిల్డింగ్స్ కి చాలా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో మన సత్య గారు జనార్దన్ గారు చొరవ తీసుకొని ఆనాటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారిని తీసుకొచ్చి ఈ బిల్డింగ్స్ చూపించడం, వారు వెంటనే ఈ బిల్డింగ్స్ శాంక్షన్ చేయడం, ఆ టైంలోనే పనులు ప్రారంభించుకోవడం కూడా జరిగింది. అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వెంటనే నిధులిచ్చారు. ఈ రోజు అంతా కూడాను ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ లేని రంగం అంటూ లేదు. టెక్నాలజీలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి అనుసంధానం చేయాలని మన ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం.
ఈవెంట్స్ లో డ్రోన్ కెమెరాలతో ఫోటోలు తీసే పరిస్థితి నుంచి ఈ రోజున డ్రోన్ ద్వారా ఎక్కడ పంట నష్టం జరిగింది, ఎక్కడ పంటలకి మనం డ్రగ్స్ స్ప్రే చేయడం అనేది కూడా మన ప్రకాశం జిల్లాలోనే చేస్తా ఉన్నాం అనే విషయం మీకు తెలియజేస్తాము. అంటే ఈ రోజు టెక్నాలజీ అందిపుచ్చుకోవడంలో రైతులు కూడా అగ్రగణ్యం ఉన్నారు. అదే కాకుండా వ్యవసాయ పరికరాల యాంత్రికం కావచ్చు, ఈరోజు ప్రిన్సిపాల్ గారు అడిగారు కంప్యూటరైజ్ కోర్సెస్ కావాలని. ఇది ఎప్పుడో పెట్టుండాల్సింది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన సత్య గారు ఆల్రెడీ మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ కంప్యూటర్ కోర్సెస్కి శాంక్షన్ చేయమని చెప్పేసి సత్య గారి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా ఫాలో అప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి ఒక పరిశ్రమ ఉండాలి, ప్రతి నియోజకవర్గానికి ఒక పరిశ్రమ ఉండాలి కనీసం అనేది ఆలోచన. పరిశ్రమలు వస్తే మీలాంటి వాళ్ళందరూ కూడా సాంకేతిక సహాయాలు అందించేటువంటి అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఐటీఐ టెక్నికల్ ఎడ్యుకేషన్ లో ఫస్ట్ స్టెప్ అయితే సెకండ్ స్టెప్ పాలిటెక్నిక్. తర్వాత మీరు కూడా ఇంజనీరింగ్ లో కూడా లేటరల్ ఎంట్రీ ఇచ్చేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులతో ఆగిపోకుండా ఇంజనీరింగ్ కూడా డైరెక్ట్ ఎంట్రీకి మీకు అవకాశాలు ఉన్నాయని కూడా మీరు మర్చిపోకుండా, at the same time 10th class 3 years లోనే స్వయం ఉపాధి కలిగించేటువంటి అవకాశం ఉన్నటువంటి విద్య కూడా బేసిక్ గా మీరు ఉందనే విషయాన్ని మీరు పాలిటెక్నిక్ ఉన్న విషయాన్ని గమనించుకోవాలని తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రోజున ఈ ఫెస్ట్ టెక్నో ఫెస్ట్ కి ఐటమ్స్ మీరు ప్రిపేర్ చేసినట్టుగా ఇన్నోవేటివ్ గా మీరు మన కాలేజ్ నుంచి మంచి మంచి ఐటమ్స్ ప్రిపేర్ చేసే విధంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుతామని ఉపయోగించి సమాజానికి అదేవిధంగా మనకి స్వయం ఉపాధి కలిగించే విధంగా మీరు తీసుకోవాలి. స్వయం ఉపాధి కల్పించేదానికి కూడా ఆర్థిక సహకారం ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది. గత 5 సంవత్సరాల్లో వివిధ రకాల కార్పొరేషన్ ద్వారా ఇచ్చేటువంటి రుణాలు మొత్తాన్ని పక్కన పెట్టారు. ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం స్వయం ఉపాధి రంగాన్ని కూడా పెద్దపీట వేస్తున్నారనే విషయం నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే విద్యార్థుల వస్తు విషయాలు తీసుకుంటే ఇక్కడ ఇంకా వర్క్షాప్ కూడా బిల్డింగ్స్ కావాలని చెప్పేసి ప్రిన్సిపాల్ గారు అడగడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ, చాలా మంది జిల్లా నుంచి ఒకప్పుడు మా మగధీర్ పాలిటెక్నిక్ తర్వాత ఖమ్మం కావచ్చు, ఒక రకరకాల ప్లేస్లు వచ్చాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి వసతి గృహ నిర్మాణాలకు కూడా భారీ మొత్తంలో నిధులు ఇస్తున్నాం. ఈ ప్రాంగణంలోనే ఒక పోస్ట్ మెట్రిక్ కాలేజీ కూడా స్థలం కేటాయించారు. చాలా సంతోషం. 9 కోట్ల రూపాయలతో అక్కడ మంచి బిల్డింగ్ కూడా ఈ విద్యా సంవత్సరంలోనే టెండర్లు పిలిచి మొదలు పెడతామని తెలియజేస్తా ఉన్నా. అంటే వసతికి విద్యకి మన ప్రభుత్వం ఎంత శ్రద్ధ చూపిస్తుందనే దానికి ఇంకొకటి పోస్ట్ మెట్రిక్ హాస్టల్ అంజయ్య రోడ్ దగ్గర ఉన్నటువంటి హాస్టల్లో 9 కోట్ల రూపాయలతో ఇంకో బిల్డింగ్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా ఈ సంవత్సరం మొదలు పెడతాం. పక్కనే ఉన్నటువంటి దామచర్ల సక్కుబాయమ్మ కాలేజీలో ఇప్పుడున్న బిల్డింగ్ పైన +2 బిల్డింగ్స్ 5 కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నాం. అక్కడ 600 మంది పిల్లలకు అకామిడేట్ చేయబోతున్నాం. అదేవిధంగా ప్రీ మెట్రిక్ లో 2 బిల్డింగ్స్, ఒకటి గర్ల్స్ కి ఒకటి బాయ్స్ కి, రెండు కూడా డిఆర్ఎం హై స్కూల్ పక్కనే స్థల మార్పిడి విధానంలో ఒక 9 కోట్లు, 6 కోట్ల రూపాయలతోటి సంతపేటలో కూడా నిర్మాణం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో పనులు మొదలు పెడతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. పిల్లలకు కూడా మొట్టమొదటిసారిగా మీ అందరికి కూడా కార్పెట్లు, బెడ్షీట్లు ఇచ్చాం. ఇంతకుముందు ఇవాళ పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి కార్పెట్లు, బెడ్షీట్లు ఫస్ట్ టైం మనం ఇవ్వడం జరిగింది. టవల్స్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. భవిష్యత్తులో మరిన్ని సౌకర్యాలు మీకు ఇవ్వబోతున్నామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. వీటి ఉద్దేశం మీరందరూ కూడా మంచి ఆహ్లాదమైన వాతావరణం, మీకు కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వం నుంచి ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఈ రోజు గత ప్రభుత్వాల్లో విద్యార్థులకు మనకు బకాయిలు పెట్టారు. కళాశాలలకు నేరుగా ట్యూషన్ ఫీజులు ఈ విద్యా సంవత్సరం ఇస్తున్నాం. ఒక ఎస్సీ విద్యార్థులు మాత్రం నేరుగా వాళ్ళ అకౌంట్కి ఇస్తాం. దయచేసి వారు కూడా కాలేజీకి ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతం నుంచి 3000 బకాయిలు కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. అవన్నీ కూడా విడతల వారీగా చూస్తాం. గతంలో విద్యార్థుల పరీక్షలకు కానీ ఫీజు కట్టించుకోకుండా నిలుపుదల చేశారు. ఫీజు కట్టినా హాల్ టికెట్ లేకుండా చేశారు. హాల్ టికెట్ పరీక్ష రాసినా సర్టిఫికెట్లు లేకుండా పై చదువులు చదువుకోవడానికి అవకాశం లేకుండా ఉద్యోగాలు లేకుండా అవకాశాలు చేశారు. అలాంటి పరిస్థితులు రావద్దు. జిల్లా కలెక్టర్ ద్వారా కాలేజీలు కూడా ఏ విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి అలా చేస్తే యాజమాన్యాల మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మేము ఉత్తర్వులు ఇచ్చాం. కొంతమంది ప్రజలు చేత్కరించడం మసులు అనేది కాస్త దురదృష్టకరం. ఏదైనా కానీ మేము విద్యార్థుల భవిష్యత్తు పట్ల, విద్యార్థులకి మంచి వాతావరణాన్ని కల్పించడంలో 100కి 100% రిజల్టే కాకుండా మంచి ప్రతిభను కూడా చూపాలని మీరందరి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు అందించడంలో మీ దగ్గర నుంచి మంచి మెరిట్ కోరుకోవడం అనే దానిలో తప్పు లేదని నేను భావిస్తా ఉన్నా. 100కి 100% విద్య కావాలని మీ ప్రిన్సిపాల్, మీ స్టాఫ్ కోరుకుంటారు. కానీ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర స్థాయిలో మీరు రాణించాలి, మంచి ర్యాంకులు కావాలి, ఎంత ఎక్కువ అంటే అంత మీరు ప్రైవేట్ కాలేజీలో ర్యాంకుల కన్నా కూడా ప్రభుత్వ కాలేజీలో ర్యాంకులు సాధించాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా రాణించి కుటుంబానికి, సమాజానికి మీరు ఉపయోగపడాలని, మీ ఇన్స్టిట్యూట్ పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి పార్టిసిపెంట్స్ స్టేట్ లెవెల్లో కూడా మనకి పార్టిసిపెంట్స్ గా రావాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you very much అండి.
టెక్ ఫెస్ట్ అంటే చాలా మీరు ఎన్నో ఇన్నోవేటివ్ గా ఆలోచించి ఈ టెక్ ఫెస్ట్ కి చాలా కష్టపడి ఉంటారు. తప్పకుండా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఈ యొక్క కాలేజీ యొక్క ప్రస్తావనకు వచ్చినప్పుడల్లా దామచర్ల ఆంజనేయులు గారు చదువుకుంది 5వ తరగతి, కానీ ఆయనకి చదువుకున్న వాళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఏ గ్రామంలో అయినా ఎవరన్నా చదువుకొని ఇంజనీరింగ్ అయిపోయి వాళ్ళు అమెరికా వెళ్ళాలంటే ఆయనే స్వయంగా బ్యాంక్ షూరిటీ పెట్టి సుమారు నాకు తెలిసి ఒక 5,000 మందిని అమెరికా పంపించిన వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. ఈరోజు ప్రతి ఆల్మోస్ట్ ఎవరు చదువుకుందామని వస్తే సహాయం చేసే ఫస్ట్ వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. అలాంటి గొప్ప మహానుభావుల పేరు మీద ఈ కాలేజ్ ఉండటం నిజంగా చాలా అదృష్టం. ఈ కాలేజ్ స్టార్టింగ్ లో కొన్ని రోజులు ప్రిన్సెస్ లేకపోతే మన కంపెనీ దగ్గర కూడా కొన్ని రోజులు క్లాసెస్ చెప్పారు. సో అక్కడి నుంచి దీని ప్రస్తావన మొదలై ఈ రోజు ఒక మంచి బిల్డింగ్ అట్మాస్ఫియర్ లో రావడం కూడా చాలా సంతోషం. తప్పకుండా యాజమాన్యానికి నేను మాటిస్తా ఉన్నా, మీకు ఏ సమస్య ఉన్నా గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారు కానీ మేము కానీ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. ఏదైనా ఈ కాలేజీకి రావడానికి ఎవరైనా వస్తే తప్పకుండా ఏ పని చేయడానికైనా మేము సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు గారు మాట్లాడారు. జరుగుతున్న పరిణామాలు, మా ప్రభుత్వం వచ్చే 6 నెలలు అవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితోటి ఆ రోజు IT తీసుకొని చాలా మంది కుటుంబాల్లో వెలుగులు నింపాడు. అలాగే ఇప్పుడు రాబోయే రోజులంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన మనం ఎంతో ఫార్వర్డ్ థింకింగ్ తో వెళ్ళి మీరు కూడా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కూడా మీరున్న స్కిల్స్ ని బయటికి తీసి మీ నైపుణ్యాన్ని కూడా తీసుకుని వెళ్తే తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంటుంది. అలాగే మా యువ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ శాఖ హెచ్ఆర్డి మినిస్టర్ తీసుకోవడం కూడా స్టూడెంట్స్ కి నేను దగ్గర అవ్వాలి, వాళ్ళని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన కరికులంని మళ్ళీ మనం రివైవ్ చేసి వాళ్ళకి ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కానీ ఎక్కడా రాజీ లేకుండా చేయాలని చాలా చిత్తశుద్ధిగా పనిచేస్తున్న వ్యక్తి మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే మీ అందరికి కూడా బాగా మీ కెరీర్ లో ఇంకా పైకి పైకి రావాలని, ఇంకా మీరు మంచి సక్సెస్ చూడాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా. Wish you all the best. Thank you.
Private బాగా డబ్బున్న వాళ్ళైతే ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటారు, ఫీజులు కట్టుకుంటారు. కానీ చదువు అనేది కొనడం కాదు, చదువుకోవడమే ముఖ్యమైన ఒక కార్యక్రమం అని చెప్పి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయానికి అర్హులైన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి తీసుకున్న ఒక మంచి నిర్ణయం. మీరు మీ తల్లిదండ్రుల యొక్క కలలను మర్చిపోకూడదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనే యొక్క ఆకాంక్ష మీరు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే కాలం మళ్ళీ తిరిగి రాదు. గడిచిపోయిన కాలం గురించి మనం ఆలోచించి బాధపడకూడదు. ఈ రోజున యూత్ ఏంటంటే మనకి ఏదన్నా ఇన్స్టెంట్ గా కనుక ఏది జరగకపోతే ఇమ్మీడియట్ గా ఏదో ఒక అఘాయిత్యం చేయడానికో చేసుకోవడానికో లేదంటే మిమ్మల్ని మీరు హింసించుకోవడానికో మిమ్మల్ని కన్నీ ఎన్నో మరి కళ్ళను ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు బాధ పెట్టడమో జరుగుతుంది. అట్లాంటి పనులేమి చేయకుండా ప్రతి ఒక్కటి కూడా ఒక ఛాలెంజ్. లైఫ్ అంటేనే ఛాలెంజ్ కాబట్టి ఛాలెంజ్గా తీసుకోండి మీ లైఫ్ని. ఉన్నత శిఖరాలకు అందించడానికి కష్టపడటం తప్పనిసరి. ఏది కూడా ఊరికే రాదు, ఊరికే వచ్చేది ఎన్నాళ్ళు నిలబడదు. తెలివితేటలు అనేవి ఎవరి సొత్తు కాదు. కాబట్టి మీరందరూ కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి మన యొక్క టీచింగ్ స్టాఫ్, ప్రిన్సిపల్ గారి దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర నుంచి అందరూ కూడా మీకోసం ఎంతగా కృషి చేస్తారు.